పాలకుర్తి రాష్ట్ర రాజకీయాల్లో ఎప్పుడూ హాట్ టాపిక్గానే నిలుస్తోంది. అదేవిధంగా రాజకీయ కుట్రలో భాగంగానే PACS చైర్మన్ పదవి రాకుండా చేశారు అనే ఒక కసితో ఒకరి కోసం పోరాటం చేయబోతే 160 మందికి విజయాన్ని దక్కింది తొర్రూరు PACS చైర్మన్ కాకిరాల హరిప్రసాద్ గారు. హరిప్రసాద్ గారు, మీ PACS చైర్మన్ పదవి ఎందుకు ఆపారు? రాజకీయ కుట్రలో భాగంగా ఆపిరా, ఎమ్మెల్యే ఆపించిందా, లేకుంటే మీరు తప్పు చేస్తే అధికారులు ఆపిరా?
ఇద్దరు స్టాఫ్ ఉండే. అటువంటి PACS సొసైటీ చైర్మన్ ఈరోజు 30 ప్యాడీ సెంటర్లు నడుపుతూ ఉన్నాం, 6 ఫర్టిలైజర్ షాపులు నడుపుతూ ఉన్నాం. ఈ 5 ఏళ్లలో జీరోలో ఉన్న సొసైటీ నెంబర్ 1 సొసైటీ, స్టేట్లో నెంబర్ 1 సొసైటీగా నాకు అవార్డు ఇచ్చింది. అటువంటి సొసైటీ ఎవ్వరు చేయలేని పర్చేజ్ చేసిన నేను. ప్యాడీ పర్చేజ్ పాటు మేజ్ పర్చేజ్ చేసినాం, తర్వాత ప్యాడీ సొంతంగా పర్చేజ్ చేసినాం, యాసంగిలో మొక్కలు పర్చేజ్ చేసినాం. ఇవన్నీ చేసుకుంటూ చేసే క్రమంలో కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు చెప్తున్నట్లేదని వాళ్ళ ఎలక్షన్లకు పనిచేసి వాళ్ళ కోసం కష్టపడి 25 మంది సర్పంచులు తీసుకొని పోయి తీస్తే
అంటే మీరు చెప్తుంది ఝాన్సీ రెడ్డి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి కావాలని చేసారా మీ పైన?
ఎస్ వాళ్ళిద్దరే కావాలని చేశారు.
మీరు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కదా.
కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము, కాంగ్రెస్ అధిష్టానం స్పందించాలండి. ఇటువంటి దాంట్లో కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతూ ఉన్నది. ఒక కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఒక సొసైటీ చైర్మన్ను ఆపగలిగితే, రాగలిగితే, లేని నిందలు అవినీతి అనే దానికి ఒక లింకు పెట్టి అవినీతిని ప్రూవ్ చేయగలగాలి. అవినీతి అనేది చేస్తే ఎవ్రీ సంవత్సరం ఆడిట్ అయిద్దండి, ప్రతి సంవత్సరం ఆడిట్ చేస్తాము. ఆడిట్లో క్లీన్ పిక్చర్ ఇచ్చేసి ఇవాళ వచ్చేది ఇది అవినీతి అనేదానికి కాదు, దీనికి కొంతమంది ఆఫీసర్లు ప్లస్ ఎమ్మెల్యే ఇన్ఛార్జి అందరు కలిసి రాకుండా చేయాలని చూసాము.
హరిప్రసాద్ మిల్లర్లతో కుమ్మక్కైండు అనే ఒక ఆరోపణ వచ్చింది. అందులో భాగంగానే అవినీతి చేసిండనే మీ PACS చైర్మన్ పదవిని ఆపారు అనే ఒక విషయం బయటకు వచ్చింది. దీంట్లో వాస్తవం ఎంత?
నేను మిల్లర్ తోటి ఏ మిల్లర్ తోటైనా కక్కుర్తి పడ్డట్టు కానీ ఏ మిల్లర్ కానీ ఒక్కళ్ళని ప్రూవ్ చేయండి. మిల్లర్స్ ఆమె కంట్రోల్నే ఉన్నారు కదా, వ్యాపారస్తులంతా వాళ్ళ కంట్రోల్ అధికారం ఉన్నావు కదా ఎమ్మెల్యేగా, నువ్వు చేసి ఒకటి ప్రూవ్ చేయి. ఏ ఒక్క మిల్లర్ అన్నా మిల్లర్ నా మీద ఏడుస్తారండి. మిల్లర్ల సపోర్ట్ కాదు, నేను రైతుల సపోర్ట్. నువ్వు రైతు ప్రతినిధికి ఉంటే టీఆర్ఎస్ గవర్నమెంట్లో బస్తాకు 5 కిలోలు కట్ చేస్తే ధర్నాలు చేయించి నేను తీసుకొచ్చి మళ్ళీ నేను కట్ చేయకుండా చేసిన. ఇదే మిల్లర్స్ని అడగండి. ఈరోజు ఇక్కడ చిన్నవంగర్లో వెంకట మిల్లు ఉంది, వెంకటలక్ష్మి మిల్లు ఉంది, వాళ్ళని ఒకసారి సంప్రదించండి. హరిప్రసాద్ ఏంది, హరిప్రసాద్ చేసిన పని ఏంది అనేది మిల్లర్ చెప్తారు.
డీసీఓ వెంకటేశ్వర్లతో హరిప్రసాద్ ఫస్ట్ సఖ్యతకున్నాడు, కుమ్మకైండు, ఆ తర్వాత ఆయనే మీ పైన మొత్తం రిపోర్ట్ ఇచ్చిండు అనే ఒక పాయింట్ వస్తుంది.
డీసీఓ గారు, నేను డీసీఓకి ఎప్పుడు కూడా నేను వ్యతిరేకం లేను. గతంలో ఉన్న డీసీఓలు నాతో మంచిగా ఉన్నారు, అంతనే ఇంత డెవలప్ చేయగలిగిన. ఇప్పుడున్న డీసీఓ గారితో కూడా నాకేం వ్యతిరేకత లేదు.
ఝాన్సీ రెడ్డి డీసీఓతో మాట్లాడి, కొంతమంది నాయకులు మాట్లాడి డీసీఓను మభ్యపెట్టి మీరు ఇట్లా చేస్తే ఆయన పదవి భవనం చూస్తే డీసీఓ చేసిన ఆపలేకపోయింది, ఝాన్సీ రెడ్డి ఆపలేకపోయింది, కోర్టు ఇచ్చింది.
డీసీఓ వెంకటేశ్వర్ల పైన అనేక ఆరోపణలు ఉన్నాయి, ఆయన పైన ఆయన కొనసాగిస్తున్నారు. ఆయనకు సంబంధించిన చాలా కీలక విషయాలు హరిప్రసాద్కి తెలుసు అనేది.
వచ్చే టైం వచ్చినప్పుడు ప్రూవ్ చేస్తాం.
మీ పదవిని ఆపించింది ఎమ్మెల్యే యశస్వి రెడ్డి, ఝాన్సీ రెడ్డి ఇద్దరు.
ఝాన్సీ రెడ్డి 100% వాళ్ళే ఆపారు. వాళ్ళు ఆపగలిగినరు, డీసీఓని చేతిలో పట్టుకున్నారు, ఆపేయగలిగినరు. మినిస్టర్ గారి దగ్గర పోయినరు, తుమ్మల గారి దగ్గర పోయినరు, చెప్పినారు. ఎలిగేషన్ పెడితే లోకల్ ఎమ్మెల్యే కాబట్టి తుమ్మల కూడా ఏం గట్టిగా మాట్లాడలేకపోయిండు. నేనేందో అందరికీ తెలుసు, మంత్రులకు తెలుసు, శ్రీనివాసరెడ్డి గారికి తెలుసు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల గారికి తెలుసు, ఈ సొసైటీ ఏ స్టేజ్ ఉన్నదని ఏ స్టేజ్కి వచ్చిందో తెలుసు, అన్నీ తెలుసు. కానీ లోకల్ ఎమ్మెల్యేతో వాళ్ళు వ్యతిరేకం బద్దలం ఎందుకు కావాలని చెప్పి సైలెంట్ అయ్యారు.
మీరు
నేను 30 ఏళ్ళ నుంచి రాజకీయాలు చేస్తూ ఉన్నా. సుధాకర్ రావును ఎదుర్కోగలిగిన, శ్రీనివాసరావును ఎదుర్కోగలిగిన, దయాకర్రావును ఎదుర్కోగలిగిన, అండ వీళ్ళు ఎంత ఇవాళ డీసీఓకి చెప్పినా పదవి రాకుండా చేయగలిగినవే. ఇటువంటి పనులు ఏమన్నా ఉంటే కూడా చెయ్యి. మేము ఎక్కడన్నా అక్రమాలు చేసి, సక్రమాలు చేసి, ల్యాండ్ దందాలు చేసి, భూముల దందాలు చేసి, ఎవరి దగ్గర 10,000 రూపాయలు తీసుకొని ఏదైనా పైరవి చేస్తే నీకు చేతనైంది చెయ్యి. ఎస్ఐతో చెప్పి కేసు పెట్టి, ఎంఆర్ఓతో చెప్పి మా ల్యాండ్ పంచాయతీ డిస్ప్యూట్ ల్యాండ్ ఏమన్నట్టు తీయించు. మేము చేసే దందాలు ఏం లేవు కదా. మేము నికారసైనటువంటి రాజకీయ నాయకుడు. నేను నా భూమి ఉన్న భూములు అమ్ముకున్నా తప్ప నేను రాజకీయంగా డబ్బు సంపాదించలేదు. కాకపోతే రియల్ ఎస్టేట్ చేసి ఎక్కడో హైదరాబాద్ సంపాదించుకున్నాను.
ఝాన్సీ రెడ్డి మాట్లాడిన రోజు హరిప్రసాద్ గురించి చాలా విషయాలు వస్తాయి, కానీ ఇంకా ఇప్పటివరకు ఆమె మాట్లాడట్లేదు.
ఎస్, మాట్లాడమంటున్నాండి, welcome, స్వాగతం చెప్తా ఉన్నా ఝాన్సీ రెడ్డి గారికి. మీరు రండి, నా చరిత్ర తెరిచిన పుస్తకం, నీ చరిత్ర తెరిచిన పుస్తకం అని నువ్వు చెప్పుకుంటే అప్పుడు నేను చెప్పాల్సి వస్తుంది. నా తెరిచిన పుస్తకాన్ని తీయి, నా చరిత్ర ఏమున్నది, నాకున్న ఏమి, నాకున్న ఆస్తులు ఏంది, అడ్డగోలు సంపాదించిన ఏంది, నాకేమున్నదో తీయండి నేను చెప్తా ఉన్నా. నేనే welcome చెప్తా ఉన్నా కదా.
కొనుగోలు కేంద్రాలను ఏ విధంగా నడుపుతున్నారు, ఎలాంటి భరోసాను రైతులకు ఇస్తున్నారు?
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఈ విషయంలో సీరియస్గా ఉన్నారు. ప్యాడీ సెంటర్లో కూడా ఇప్పటి ప్యాడీ షిఫ్ట్ చేయడం జరిగింది. ఇవాళ మీటింగ్ పెడుతున్న ఆఫీసర్లతోటి పెట్టుకున్న తర్వాత ఎక్కడ కూడా సమస్య రావద్దని చెప్పినాం. కొద్దిగా లాస్ట్ టైం ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం ఉండే, ఈసారి ఆ ప్రాబ్లం లేకుండా కూడా ఎంబటే జిల్లా యంత్రాంగం స్పందించింది. ఇప్పటికే 45 లారీలు పంపించింది. రేపు ఎల్లుండిలో అన్నీ క్లియర్ చేయగలుగుతాం. పర్ఫెక్ట్గా కూడా ప్యాడీ సెంటర్ నడపగలుగుతాం. స్టేట్లోనే నెంబర్ 1 సొసైటీ ప్యాడీ సెంటర్ నడపడంలో 30 సెంటర్లు నడుపుతా ఉన్నాం.
ఇక్కడ నుండి వడ్లు పోయిన తర్వాత మిల్లర్లు వడ్లను కోతలు వేస్తున్నారు, రైతులకు చాలా నష్టాన్ని చేస్తుంది. దానిపైన ఏమైనా చర్యలు తీసుకుంటారా, ఫాలో చేస్తారా?
ఎస్, బరాబర్ తీసుకుంటాం. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇది నాలుగోసారి సెంటర్ నడవడం. 2 సంవత్సరాల్లో 3 ప్యాడీ సెంటర్లో ఒక్క కిలో కూడా ఎప్పుడు కట్టు కాలే. మీరు కాకపోతే వెరిఫై చేసుకోండి. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న మాట అప్పుడు కొంత కట్ అయింది, కొంత మిల్లర్స్ కూడా భయపడ్డది గవర్నమెంట్. ఈనాటి గవర్నమెంట్ మిల్లర్స్కు భయపడట్లేదు. సిస్టమేటిక్గా చేస్తూ ఉన్నాం, నీట్గా చేస్తూ ఉన్నాం. రైతుకు ఎక్కడ కూడా అన్యాయం జరిగినా ఊకునే ముచ్చట్లేదు. రైతు వెంబటే ఉంటాం. ఎక్కడన్నా కట్ అయితే ఉదాహరణకు నిన్న మాటేళ్ళలో మీ టీవీ ఛానల్ వచ్చింది, దాంట్లో జరిగితే కొద్దిగా లైట్ కలర్ వచ్చిన వడ్లను ఇమ్మీడియట్ చెప్పడం జరిగింది. మీరు స్పందించారు. స్పందించి పెట్టగానే ఎమ్మడే కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు పోయి వాటిని తీసి కూడా నేను ట్రాన్స్పోర్ట్ చేసి పంపించడం జరిగింది. దానికి మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. ఎందుకంటే రైతుల విషయంలో వచ్చినప్పుడు దయచేసి మీడియా కానీ ఎవరు కానీ మాకు సహకరించుకుంటూ మా నోటీస్కి తీసుకురండి. మేము ఎక్కడికైనా పోయి కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. అధికారులతో మాట్లాడతాం. రైతు విషయంలో ఎక్కడికైనా కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నామండి.
Thank you. ఇది పిఎస్ఎస్ చైర్మన్ హరిప్రసాద్ గారితో ముఖాముఖి. శ్రావణ.